ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్టు మన శివోహం ఛానల్కి ఇవ్వండి. ఈరోజు రాశి ఫలితాలలో ఆచార్య రీత్యా మేషరాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ రోజు మీరు ఒక అందమైన స్త్రీతో చాలా జాలీగా గడుపుతారు. ఆ స్త్రీ వల్ల ఆకస్మిక ధనలాభం పొందే అవకాశాలు గోచరిస్తున్నాయి. మీ స్నేహితులు మీకు ఒక ప్రత్యేకమైన వ్యక్తిని పరిచయం చేస్తారు. ఎవరైతే మీ ఆలోచనలను ప్రభావితం చేస్తారో అటువంటి వారిని మీకు పరిచయం చేస్తారు. ఈ రోజు మీరు చక్కటి వ్యాపార అభివృద్ధిని చూస్తారు. పని ఒత్తిడి నుంచి తప్పించుకుని మీ కుటుంబ సభ్యులతో హాయిగా ఉండే రోజు. ఈ రోజు మీ కానుకలు బహుమతులు ఏమీ పని చెయ్యక మీ రొమాన్స్ సఫరవుతుంది. ఎవరికైనా మీరు చెయ్యగలిగిన సహాయం చెయ్యండి, కానీ ఇతరుల అనవసరమైన గొడవల్లో మాత్రం తలదూర్చకండి. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకునే అవకాశాలుంటాయి. దానివల్ల మీకు మానసిక ప్రశాంతత లోపిస్తుంది, మూడీగా మారిపోతారు. సన్నిహితులకు సంబంధించి ముఖ్యమైన వార్త అందుకుంటారు. రిజిస్ట్రేషన్లు, రాతకోతలకు అనుకూలమైన సమయం. మీరు పట్టుదలగా ప్రయత్నించే ప్రతి సంకల్పం నెరవేరుతుంది. స్థిరాస్తుల విషయంలో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఒక అద్భుతమైన అవకాశాన్ని కోల్పోతారు. కొత్త వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. ప్రయాణాల వల్ల లాభం పొందుతారు. తలపెట్టిన కార్యక్రమాలలో ఆటంకాలు ఏర్పడతాయి. కొన్ని పనులు వాయిదా వేసుకోవడం తప్పదు. ఈ రోజు మీలో ధైర్యం పెరుగుతుంది, కానీ ముఖ్యమైన నిర్ణయాలు జాగ్రత్తగా తీసుకోండి. ఎవరు చెప్పినా గుడ్డిగా నమ్మెయ్యకుండా వాస్తవాలు తెలుసుకుని ప్రవర్తించడం మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు కష్టానికి తగిన ఫలితాన్ని పొందుతారు. నూతన వస్తు వస్త్ర వాహన లాభాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపారాలు సంతృప్తికరంగా మారతాయి. ఎంతటి కార్యక్రమాన్నైనా సరే సులభంగా పూర్తి చేస్తారు. ధనపరమైన విషయాలలో ఆచితూచి ముందడుగు వెయ్యండి. ఆలోచించకుండా నిర్ణయాలు తీసుకుంటే ధన నష్టం గోచరిస్తుంది. ఈ రాశి వారికి కొంత ఒత్తిడితో కూడిన సమయమనే చెప్పాలి. విద్యార్థులకు మధ్యస్థంగా ఉంటుంది. మంచి శుభ ఫలితాలు పొందడం కోసం విఘ్నేశ్వర స్వామిని పూజించాలి. గణపతి బప్పా మోరియా అన్న మంత్రాన్ని 9 సార్లు జపించడం వల్ల, వినాయకుని ఆలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగించడం ద్వారా మీకు ఎదురయ్యే ఆటంకాలన్నీ తొలగి మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరి మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశివారి అదృష్ట సంఖ్య 8. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు తెలుపు రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది. మన శివోహం ఛానల్ని ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. ఓం నమః శివాయ.